ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో చదువుతున్న జర్నలిస్టుల పిల్లలకు అరవై శాతం ఫీజు రాయితీ ఇవ్వాలని జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మండల కమిటీ ఆధ్వర్యంలో సోమవారం పెద్ద కడుబూరు గ్రామంలోని ఎంఆర్సీ భవనంలో ఎంఈఓలు సువర్ణాల సునియం రామ్మూర్తిలకు పాత్రికేయుల వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జాబ్ యూనియన్ మండల అధ్యక్షులు రంకముని మాట్లాడుతూ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలలో గత కొన్ని ఏళ్లుగా జర్నలిస్టుల పిల్లలకు అరవై శాతం ఫీజు రాయితీ ఇస్తున్నారని గుర్తు చేశారు. ఈ ఏడాది కూడా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజు రాయితీ ఇవ్వాలని కోరారు. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యాలు జర్నలిస్టుల అసోసియేషన్ సభ్యులతో సమావేశపరిచి ఫీజు రాయితీ ఇప్పించే విధంగా ఎంఈఓలు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇందుకు స్పందించిన మండల విద్యాధికారులు స్పందించి జర్నలిస్టుల పిల్లలకు ఫీజు రాయితీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ ఆదేశాల మేరకు ఎంఈఓ ఆఫీస్లోన జ వర్కింగ్ జర్నలిస్టు పిల్లలందరికీ కూడా అరవై శాతం జియో అరవై శాతం రాయితీ కల్పించాలని జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఎంఈఓ ఎంఈఓలకి వినతి పత్రం అందజేయడం జరిగినది. నా పేరు రంగముని, జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ పెద్ద కడుబూరు మండల అధ్యక్షుడు. ఇంతటితో సమ ఇంతటితో ఇప్పుడు మళ్ళీ జిల్లా కార్యవర్గ సభ్యుడు జాబ్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గణేష్ అన్న మాట్లాడతాడు ఇప్పుడు.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి తోటి పాత్రికేయులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు, జిల్లా కమిటీ పిలుపు మేరకు జాబ్ ఆధ్వర్యంలో, journalist of association of Andhra Pradesh ఆధ్వర్యంలో ఎంఈఓకు జర్నలిస్టుల యొక్క వర్కింగ్ జర్నలిస్ట్ యొక్క యూనియన్ యూనియన్ ఉన్న వర్కింగ్ జర్నలిస్ట్ పిల్లలందరికీ ప్రతి ప్రైవేట్ పాఠశాలలో అరవై పర్సెంట్ రాయితీ కల్పించాలని డిమాండ్ చేస్తూ, ఈరోజు ఎంఈఓ అక్రిడిటేషన్తో సంబంధం లేకుండా అరవై పర్సెంట్ రాయితీ కల్పించాలని అలా ఎంఈఓకు వినతి పత్రం సమర్పించడం సమర్పించడం జరిగింది. అందరే అదే భాగంగా ఈ జర్నలిస్ట్ అందరూ కూడా దీనిపై జిల్లా జిల్లాలోనే కాకుండా రాష్ట్ర కార్య రాష్ట్రంలో ఉన్న జర్నలిస్ట్ అసోసియేషన్ అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము.
వారంలో.